ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో గోచారరీత్యా గురుశని రాహుకేతుల ప్రభావాలు మీ మీద ఎలాగుంటాయి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి అనే విశేషాలు చెప్తాను చూడండి. మీకు ఏలినాటి శని దోషం తొలగిపోయింది. ఏలినాటి శని దోషం తొలగిపోయినప్పుడు కూడా మిగతా మూడు గ్రహాలు అంత అనుకూలంగా లేవు. గురుడు ఆరో స్థానంలో అధిక కాలం సంచారం, రాహుకేతులు రెండో రాహు ఎనిమిదిలో కేతువు సంచారం కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఏలినాటి శని వెళ్ళిపోవడం వల్ల వచ్చిన శుభాలన్నీ కూడా పూర్తిగా అందుబాటులో రావు. కొంత adjustment, something is better than nothing అన్నట్టుగా నడిచిపోతూ ఉంటుంది. మీకు ముందుగా ఈ ఆదాయం, వ్యయం, రాజభుజ అవమానాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మీకు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, ఖర్చులు అధికంగా ఉంటాయి. ఎందుకోసం ఖర్చులు అధికంగా ఉంటాయి? సంతానం కోసం, భార్యా బిడ్డల కోసం అధికమైన ఖర్చులు ఉంటాయి. దుబరా ఖర్చు ఉంటుంది. అవసరం లేకపోయినా కానీ గౌరవ మర్యాదలు మనం చూపించుకోవడం కోసం, సమాజంలో స్థాయి మెయింటైన్ చేయడం కోసం డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మోసపోవడం మూలం కూడా ధనం ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అప్పు చేయవలసి రావడము, లోన్ అగేన్స్ట్ ప్రాపర్టీ, మన ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తీసుకోవాల్సి రావడము, ఇలాంటి పరిస్థితులు కొంతమందికి కొన్ని సందర్భాల్లో ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీకు రాజభోజనం నాలుగు, అవమానం ఐదు, సామాన్యంగా సాగిపోతుంది. మరీ గౌరవప్రదంగా ఏమి ఉండదు. కానీ కానీ కొంతమంది అంటే కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, పిన్ పాయింట్గా చూపిస్తూ ఉంటారు. నువ్వేం చేసావు మాకు, నువ్వేం చేసావు, సక్సెస్ఫుల్గా మీరు లైఫ్ లీడ్ చేసినప్పుడు ఏం లీడ్ చేసావు నువ్వు, ఓ ఇరవై ఏళ్ళు ఉద్యోగం చేస్తే ఎంత సంపాదించావు నువ్వు, ఈ రకంగా కార్నర్ చేసి మాట్లాడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడుతూ ఉంటారు ఎదుటి వాళ్ళని, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కోరి కష్టం తెచ్చుకోవడం, ఓ మాటని నాలుగు మాటలు పడ్డం. మౌనంగా ఉండండి, అనవసరంగా ఎవరి విషయాలు తలెత్తద్దు, పాత విషయాలు తవ్వుకోవద్దు. దాని మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకు అలాగా? ఈ రెండో స్థానంలో రాహు, ఎనిమిదో స్థానంలో కేతు, మూడో స్థానంలో శని, ఈ కాంబినేషన్లో ఎప్పుడో జరిగిపోయిన విషయాలు, ఆరో స్థానంలో గురుగ్రహ సంచారం మూలంగా కుటుంబంలో ఎప్పుడో పదేళ్ల క్రితం ప్రాపర్టీ ఏదో నాకు ఎక్కువ ఇచ్చారు, నీకు తక్కువ ఇచ్చారు, బంగారం నీకు ఎక్కువ ఇచ్చారు, నాకు తక్కువ ఇచ్చారు, ఇలా కూర్చుని కెలుక్కుని మాట్లాడుతూ ఉండడం. అలా కాకుండా ఏది పట్టించుకోవద్దు. పోయేది పోయింది, వచ్చేది వస్తుంది. మన యోగం ఉంటే వస్తుంది, అడవిలో పడుకుని, లేకపోతే పోతుంది. ఆ రకంగా ఆలోచించి కామ్గా కాలం గడపాలి ఈ సంవత్సరం అంతా కూడా. అసలు ఈ గురు శని రాహుకేతుల ప్రభావాలు మీ మీద ఎలా ఉన్నాయి చూద్దాం. గురుడు మే నెల వరకు ఐదవ స్థానంలో గురుడు యోగానిచ్చే ఫలితము. తర్వాత గురుడు రాశి మారి ఆరవ స్థానానికి వెళ్తాడు. ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉండదు. దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్తదా. కుటుంబంతో భార్యా బిడ్డలతోటి స్వజనులు కుటుంబ సభ్యులతోటి గొడవలు అవుతూ ఉంటాయి. అందువల్ల పాప ఫలితాలు వస్తూ ఉంటాయి. అనవసరంగా మాట అనడం, మాట జారడం, మీకంటే వయసులో పెద్దవాళ్ళని మాటలు అనడం, విమర్శించడం, వీటి మూలంగా మన మనసు నొచ్చుకొని మీరు ఇబ్బంది పడటం, దాని మూలంగా అనవసరం ఘోషపడుతూ ఉంటారు. అలా కాకుండా చూసుకోండి. తర్వాత అక్టోబర్ నవంబర్లో గురుడు అతిచారగమనం మూలంగా ఏడవ స్థానంలోకి వెళ్తాడు. కొంతకాలం కొంత రిలీఫ్ వస్తుంది. మళ్ళీ ఆరవ స్థానం, అధిక కాలం ఆరవ స్థానంలో సంచారం కాబట్టి గురుడు అనుకూలం కాదు. చేత చివరి కోత అన్నట్టుగా ఉంటుంది. డబ్బు ఖర్చు పెడతారు, మాటలు పడతారు. డబ్బు ఖర్చు పెట్టి చాకరీ చేసి సర్వీస్ చేసి మళ్ళీ ఏదో మీరు ఏదో మాట అంటారు, పని చేస్తే ఒప్పుకుంటారు, పెడితే తింటారు తప్ప మాట అంటే పడే కాలం కాదు ఈ కాలం. అది గుర్తుపెట్టుకోండి. అందువల్ల అనవసరంగా ఎవరిని మాట్లాడదు, సలహాలు ఇవ్వద్దు ఎవరికి. ఇకపోతే మూడవ స్థానంలో శనిగ్రహ సంచారం. ఈ శని మీకు సంవత్సరంతో తామ్రమూర్తిగా ఉన్నాడు. గురుడు సువర్ణమూర్తిగా ఐదవ స్థానంలో, ఆరవ స్థానంలో లోహమూర్తి. సువర్ణమూర్తి అంటే పూర్తి ఫలితం, లోహమూర్తి అంటే ఫలితంలో కొంత అంశం తగ్గుతుంది, అంటే నెగిటివిటీ కొంత తగ్గే అవకాశం ఉంటుంది. అందువల్ల గురుడు సామాన్య ఫలితాలు ఇస్తాడని చెప్పాలి. మొదట్లో రెండు నెలలు, మధ్యలో రెండు నెలలు, ఓ నాలుగు నెలలు అనుకూల ఫలితం, మొత్తం మీద ఏమో ఒక ఎనిమిది నెలలు వ్యతిరేక ఫలితం. ఈ శని సంవత్సరం అంతా కూడా లోహమూర్తిగా ఉంటాడు. జన్మరాశికి రెండవ స్థానానికి అధిపతి. జన్మరాశి ఏం చెప్తుంది? ఆలోచన విధానం, క్రియేషన్. ఇలా చెయ్యాలి అని ఆలోచన వస్తే దాని ద్వారా ఏ రకమైన లాభం వస్తుందో రెండవ స్థానం చెప్తుంది. ఈ రెండింటికి అధిపతి అయిన గురుడు శని మూడవ స్థానంలో, స్థితిరీత్యా మూడవ స్థానంలో శని అనుకూల కారకుడే. కానీ మూర్తి రీత్యా లోహమూర్తి అవ్వడం మూలంగా కొంత ఫలితాంశం యొక్క శాతం తగ్గుతుంది. కొంత రావాల్సిన దాంట్లో ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఇస్తాడు. సహకారం సామాన్యంగా ఉంటుంది. గివ్ అండ్ టేక్ పాలసీ కింద ఉంటుంది. ఎదుటి వాళ్ళందరూ కూడా మీరు సహాయం పొందిన వాళ్ళు ఇప్పుడు సహాయం చేయడానికి తటపటాయిస్తూ ఉంటారు. మనకి ఎందుకు వచ్చిన గోల, మనకి ఏదైనా చేసామంటే మళ్ళీ మనం పట్టుకుంటారేమో, మనం ఎక్కువ చేయాల్సి వస్తుందేమో, ఈ రకంగా కొంత ఉంటూ ఉంటుంది. ఇకపోతే ఈ రాహుకేతుల సంవత్సరం అంతా కూడా మే నెల వరకు రజతమూర్తులుగా ఉన్న తర్వాత సువర్ణమూర్తులుగా ఉన్నారు. స్థితిరీత్యా రెండవ స్థానంలో రాహుగ్రహం, ఎనిమిదవ స్థానంలో కేతుగ్రహం అనుకూల సంచారం కాదు. మే వరకు మూడవ స్థానంలో రాహు అనుకూలమే, కానీ ఇదే సమయంలో శని కూడా అక్కడ చేరడం మూలంగా శపతి యోగం, పిశాచ యోగం మూలంగా మోసపోయే అవకాశం ఉంటుంది. అనవసరంగా మాటలు పడే అవకాశము, సమీప బంధు వియోగాలు, పెద్దవాళ్ళు ఎవరైనా వియోగం చెందే అవకాశం ఉంటుంది. శని తనుండే స్థానం నుంచి మూడు ఏడు పది స్థానాల మీద దృష్టి ఉంటుంది. పన్నెండు మూడు ఏడు పది స్థానాలు. మూడు ఏడు పది స్థానాలు ఏమిటి? మీ జాతకంలో సంతాన స్థానము తొమ్మిదవ స్థానము, పితృస్థానము పన్నెండవ స్థానం, రంధ్రస్థానం, శయ్యాసుఖస్థానం, రహస్య విషయాలు చెప్పే స్థానం. అందువల్ల ఆస్తులు లాంటివి ఏమైనా ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళకి ఏమైనా పంపకాలు జరిగి ఉంటే గతంలో అవన్నీ బహిర్గతమైపోతాయి. దాని మూలంగా ఇబ్బందులు పడతారు. కొంత పెద్దవాళ్ళు ఒక పిల్లలకో పిల్లాడికో ఎవరికో వాళ్ళు కొంచెం ఎక్కువ ఇస్తారు, ఇచ్చి చెప్పొద్దు అంటారు ఎవరికి, కానీ బయటకు వచ్చేస్తుంది. ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు ఎవరిని వియోగం చెందే అవకాశం కూడా కొంతమందికి ఉంటుంది. అందరికీ కాదు, కొంతమందికే. ఆ వయసు రీత్యా జాగ్రత్తలు తీసుకోండి. ఎవరిని పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి తల్లిదండ్రులు, అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్య, నాయనమ్మ ఇలాగ ఎవరిని పెద్దవాళ్ళు ఉంటే అనారోగ్యాలు ఏమైనా ఉంటే జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈ రెండవ స్థానంలో ఉండేటువంటి రాహువు ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం మూలంగా ఉద్యోగానికి భంగం కలిగే అవకాశం ఉంటుంది. కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు. మీరు జాబులో శాలరీ హైకో ప్రమోషన్ మీరు అడిగారు, ఇవ్వలేదు, నేను రిజైన్ చేసి వెళ్ళిపోతానన్నారు. వెళ్ళిపో అంటే రిజైన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల ఉన్న ఇన్కమ్ సోర్సెస్ను పాడు చేసుకోవద్దు, అధికారుల ఆగ్రహానికి గురవ్వద్దు. ఈ ఆరవ స్థానంలో గురుడు పంచమ వీక్షణ చేత ఉద్యోగ స్థానాన్ని చూస్తాడు. అలాగే ఖర్చులు పెట్టే స్థానం పన్నెండవ స్థానాన్ని చూస్తాడు. రాహుగ్రహం యొక్క గురుగ్రహం యొక్క దృష్టి ఉంది. మీరు సక్రమంగా ప్రశాంతంగా మీరు నడుస్తున్నప్పుడు కూడా పక్క వాళ్ళు ఎవరో నువ్వు ఇలా చెప్తే తప్ప నీ జీతం పెరగదు, నువ్వు ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కువ రోజులు ఒకే కంపెనీలో జాబ్ చేయకూడదు, ఉద్యోగాలు మారిపోతూ ఉండాలి, ఈ రకమైన మిస్గైడెన్స్ దీని మూలంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇబ్బంది పడకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా నోరు జారద్దు, మాట జారద్దు. కుటుంబ సభ్యులు, పెద్దవాళ్ళు ఆరోగ్యాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. భార్యా బిడ్డలు, అమ్మా నాన్న వీళ్ళ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఒకసారి మీ జాతకం చూపించుకొని అవసరమైతే తగిన పరిహారం చేయించుకోండి. గోచారంలో గురుడు, శని, రాహు, కేతు గ్రహాల్లో శని తప్ప మీద మూడు గ్రహాలు వ్యతిరేకం, మొత్తం సంవత్సరం అంతా పాడైపోతుంది, దెబ్బతింటుంది జాతకం అని అనుకోవద్దు. జాతకంలో బలమైన దశలు అన్నప్పుడు వీటి యొక్క తీవ్రత తగ్గుతుంది, తట్టుకునే శక్తి సామర్థ్యం ఉంటాయి. ఈ ఇబ్బందులు పోవాలంటే మీరు ఏం చేయాలి? శక్తి పంచాక్షరి మంత్రం జపం చేసుకోండి. ఉపదేశం తీసి చేయాలి. ఓం శ్రీం హ్రీం నమః శివాయ. ఈ శ్రీం హ్రీం నమః శివాయ మంత్రంలో శివపార్వతులు, కుమారస్వామి, వినాయక వినాయకుడు నలుగురు, శివపరివారం అందరూ ఉన్నటువంటి మంత్రం ఇది. ఈ మంత్రంలో మనం వినాయకుడిని ఉమా ఉమాపుత్రాయ నమః అని వినాయకుడిని, శివకుమారుడు సుబ్రహ్మణ్య స్వామిని చెప్తాం. ఈ మంత్రంలో శివశక్తులు వాళ్ళ యొక్క సంతానంతో కూడిన మంత్రం. ఈ మంత్ర సాధన చేయండి. దత్తాత్రేయ గురుచరిత్ర పారాయణ చేసుకుని దక్షిణామూర్తి పూజ చేసుకోండి, దక్షిణామూర్తి ఆరాధన చేయండి, దక్షిణామూర్తి స్తోత్రాలు చేసుకోండి. చేసుకుంటే వీటి వల్ల ఇబ్బందులు పోతాయి. వీలైతే ఏదైనా అవసరం అనుకుంటే గణపతి హోమం చేయించుకోండి. ఈ పరిహారాలు మీరు అవసరమైన వరకు చూసుకుని చేసుకోండి. అవసరం లేకపోతే అవసరం లేదు, తట్టుకునే శక్తి ఉంటే తట్టుకోవడమే. కర్మ నాక్షయంతే కర్మ భుక్తి అనేది శాస్త్రం. కర్మ అనుభవించేయాలి, అనుభవించేస్తే కర్మ తొలగిపోతుంది. లేకపోతే దీన్ని వాయిదా వేసుకుంటే ఇంకోసారి దాన్ని అనుభవించాల్సి వస్తుంది. అందువల్ల ఇలాంటి ఇబ్బందులను వాళ్ళ నుంచి అందరి కోసం కూడా ఈ సంవత్సర దీక్షగా నెలకి రెండు సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు మన devaprasna యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్తున్నటువంటి పరిహార హోమాలని కూడా మన devaprasna కార్యాలయంలో గత సంవత్సరకాలం నిర్వహించుకుంటున్నాము. ఇది అవిచ్ఛిన్నంగా కంటిన్యూ జరిగేటువంటిదే. దీంట్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ రాశి ఫలితాల వీడియో లేక అందజేస్తాను, చూడండి. మీకు అవసరం అనుకుంటే పాల్గొనవచ్చు. శుభం భూయాత్.